నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ పెద్దలకే తెలుసు ఆ రహస్యం. రచించిన వారు నల్లబాటి రఘువేంద్రరావు గారు. పెద్దాపురం సంబంధం విషయం ఏమైందేమిటి? ఆఫీస్లోకి సత్యానందరావు అడుగు పెట్టగానే గుసగుసగా అడిగాడు ధర్మారావు. 14 ఎకరాల మాగాణి, 2 పెద్ద బిల్డింగులు, ఒక రైసు మిల్లు, పాడి చెప్పలేనంత, బజారులో అద్దెలు వచ్చే షాపులు అరడజను, 2-3 ఫ్యాక్టరీలలో షేర్లు, బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్లు, నౌకర్లు, ఫ్యామిలీ డాక్టర్లు. అబ్బా, వాళ్ళ ఐశ్వర్యం అంతా ఒకసారి కల్లారా చూస్తే చాలు కడుపు నిండిపోతుంది. సత్యానందరావు కొలీగ్స్ ధర్మారావుకే కాకుండా ఆఫీసులో తన చుట్టూ ఉన్న వాళ్ళందరికీ కూడా వినబడేట్టు గర్వంగా చెప్పాడు. సత్యానందరావు గత కొంతకాలంగా తన కూతురికి పెళ్లి చేయాలని తెగ ప్రయత్నిస్తున్నాడు. ఒక విషయం నప్పితే మరొక విషయం కుదరక, ఆ రెండూ నప్పితే చదువు నప్పక, పోనీ అది కూడా నప్పితే సాంప్రదాయం నప్పక, ఇలా ఏదో రకంగా వచ్చిన ప్రతి సంబంధం ఫ్లాప్ అయిపోతున్నాయి. అయినా పట్టువదలని విక్రమార్కుల్లా ప్రయత్నిస్తూ మంచి సంబంధం ఎలాగోలా ఖాయం చేసుకుని తన ఆఫీసులో అందరి చేత శభాష్ సత్యానందరావు అనే గౌరవం పొందేయాలని కూడా అతను ఆరాటపడుతున్నాడు. ఆఫీసులో గోడ గడియారం 10 గంటలు ఎప్పటిలాగే కొట్టింది. ఎవరు సీట్లలో వాళ్ళు కూర్చొని పుస్తకాల మీద దుమ్ము లేకపోయినా నోటితో ఊదుతూ కాగితాలు తిరగేస్తూ మరో గంటలో సాయంత్రం 4 గంటలు అయిపోతే బాగుండన్న ఆతృతతో గోడ గడియారం వైపు అసహనంగా అలా చూస్తూ పనిచేసుకుంటున్నారు. మరోపక్క కంప్యూటర్పై కొందరు పనిచేస్తున్నారు. కానీ దానిని చితక్కొడుతున్నట్టు ఉంది అక్కడి వాతావరణం. అయితే సత్యానందరావు చెప్పిన విషయం అంతా విని తన డ్యూటీ నిర్వహించాలన్న విషయం తెలియని అధూరకం అయోమయంలో పడిపోయాడు ధర్మారావు. పెద్దాపురం సంబంధం ఖాయం చేసుకున్నట్టేనా? నువ్వు మనసులో ఏం ఆలోచించుకున్నావు చెప్పలేదేంటి అంటూ మెరుపులాంటి వేగంతో సత్యానందరావు దగ్గరకు వచ్చి అడగకుండా ఉండలేకపోయాడు ధర్మారావు. ఉండవయ్యా, నీకు ప్రతి విషయమూ ఆతృతే. సమస్య దాని ఎండింగ్ పాయింట్ రెండు తెలిస్తేనే కాని నిద్రపోని మనస్తత్వం నీది. కంగారు పడకు. మగపెళ్లివారు 10 రోజులు గడువు ఇచ్చారు. వాళ్ళింట్లో పెద్దావిడకు అనారోగ్యమట. ఆవిడగారు చూస్తుండగానే ఈ శుభకార్యం కాస్త జరగాలని వాళ్ళు కంగారు పడిపోతున్నారు. మా సంబంధం కాకపోయినా ఏదో ఒక సంబంధం కుదుర్చుకోవాలన్నంత ఆతృతతో ఉన్నారు వాళ్ళు. వాళ్ళ అబ్బాయికి పెళ్లి జరిగితేనే కాని ఊపిరి పీల్చుకోము అన్నంత పట్టుదలతో ఉన్నారు. సరే, అది వాళ్ళ సమస్య. ఇంతకీ నువ్వేం డిసిషన్కి వచ్చావో నాకు చెప్పు. వాళ్ళ ఇంటి దగ్గర నుండి వచ్చేటప్పుడు నువ్వు అసలు వాళ్లకు ఏం చెప్పావు? జవాబు చెప్పి తీరాలి అన్నంత ఆతురతతో అడిగాడు ధర్మారావు. ఏమంటాను, మా పెద్దలతో ఆలోచించి మళ్లీ 10 రోజుల్లోనే వస్తానని చెప్పాను. నీ ఉద్దేశం చెప్పమయ్యా బాబు.
ఉద్దేశానిదేముంది, ఇది బంగారం లాంటి సంబంధం అనేకన్నా అంతకు మించి అనడం కరెక్ట్. అబ్బాయి బంగారపు ముద్ద. ఈ కంప్యూటర్ యుగపు రోజుల్లో ఇంతటి బుద్ధిమంతుణ్ణి నేను ఎక్కడా చూడలేదు అంటే నమ్ము. ఇదిగో ఈ పెళ్లి అయితే మా అమ్మాయి కాదు, ముందు నేను అదృష్టవంతుడని. ఇది తప్పింది అనుకో, మా అమ్మాయి గురించి నా జీవితంలో పెళ్లి ప్రయత్నాలు చేయడం శుద్ధదండగా. వెంటనే చెప్పేస్తే బాగుండదని అలా చెప్పి వచ్చేశాను. నువ్వు ప్రాణ స్నేహితుడవని చెప్తున్నా. శుభలేఖల సెలక్షన్ కూడా చేసి ఒక పక్కన పెట్టేస్తాను. అలాగే ఒక వారం రోజుల్లో పెళ్లికి సంబంధించిన మిగిలిన అన్ని వ్యవహారాలు ఒక కొలిక్కి తీసుకొచ్చేస్తాను. నేను ఇన్ని సంవత్సరాలు సంబంధం కోసం ఖర్చు పెట్టిన ఖర్చుకి, పడ్డ కష్టానికి భగవంతుడు నాకు చివరకు మంచి సంబంధం చూపించాడు. వదులుకుంటానా? మహానందంగా చెప్పాడు సత్యానందరావు. విషయానికి ముగింపు తెలిసాక తన మనసు చల్లబడిందో మరింత వేడెక్కిందో తెలియనట్లుగా అడుగులు వేసుకుంటూ తన సీట్లోకి వెళ్లి పుస్తకం తెరిచాడు ధర్మారావు. కాని తను చూస్తున్న ఆ పుస్తకం తిరగబడి ఉంది అన్న విషయం అతనికి చాలాసేపటికి కాని అర్థం కాలేదు. చివరికి ఎలాగోలా ఈ ప్రపంచంలోకి వచ్చాడు. సాయంత్రం అయింది. ఆఫీస్ ముగిసింది. ఆఫీస్ నుండి ఇంటికి వెళ్తున్న సత్యానందరావుని వెళ్లకుండా దారిలో ఆపేశాడు ధర్మారావు. ఇదో సత్యానందరావు, ఆఫీస్లో మాట్లాడడం దేనికని చెప్పలేదు. ఇలా రా, ఇక్కడ కూర్చుందాం, నీకు కొన్ని ముఖ్య విషయాలు చెప్పాలయ్యా అంటూ బలవంతంగా సత్యానందరావుని పక్కనున్న జోడు తూముల మీద కూర్చోబెట్టాడు ధర్మారావు. నువ్వు వెళ్ళింది పెద్దాపురంలో వెదురుపత్తి ఆనందరావు గారి అబ్బాయి బీటెక్, ఆ సంబంధం గురించే కదా? కాదు కాదయ్యా బాబు, కత్తిపూడి కనకావతారం గారి అబ్బాయి హైదరాబాదులో సాఫ్ట్వేర్ ఉద్యోగం, నెలకి 4 లక్షలు. అదే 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 కత్తిపూడి కనకావతారం గారి అబ్బాయి, అదే అదే వాళ్ళ ఇల్లు పెద్దాపురంలో రమా థియేటర్ దాటాక కానుగ చెట్టు కింద ఉంది, అదే కదా? అబ్బబ్బే, వాళ్ళ ఇల్లు లైబ్రరీ పక్కన 3 అంతస్తుల భవనం. అవునవును, లైబ్రరీ పక్కన 3 అంతస్తుల భవనమే గుర్తొచ్చింది. సరే, నువ్వు ఈ ధర్మారావుని నమ్ముతాను అంటే ఈ సంబంధం గురించి నీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని ఉందయ్యా. సత్యానందరావు దగ్గరగా జరుగుతూ భుజం మీద చెయ్యి వేస్తూ అన్నాడు ధర్మారావు. చెప్పు, నేను కూడా ఎవరిని ఎంక్వైరీ చేద్దామా అనుకుంటున్నాను, ఆతృతగా చూస్తూ అడిగాడు సత్యానందరావు. కొన్నాళ్ల క్రితం అంటే సంవత్సరం క్రితం వాళ్ళకి మా వాళ్ళకి మధ్యన వ్యవహారం నలిగింది. వివరంగా చెప్తా విను. మా పెదనాన్నగారి అమ్మాయి విషయంలో మేము వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చాము. సంబంధం ఖాయం అయిపోయినట్టే అనుకునే సమయంలో వాళ్ళ గురించి కొన్ని పిచ్చి నిజాలు బయటపడ్డాయి. వాళ్ళు చాలా గొడవ మనుషులట. కోపం వస్తే కర్రలు కత్తులతోనే వ్యవహారం ముగిస్తారట. చాలా క్రిమినల్ కేసుల్లో కూడా వాళ్ళు ఉన్నారట. ఈ మొత్తం విషయాలన్నీ మాకు ఆ నోటా ఈ నోటా తెలియడంతో నేను కూడా ఎంక్వైరీ చేశాక తెలుసుండి తలకాయను కత్తిపీటతో కోసుకోవడం దేనికిరా బాబు అని ఆ సంబంధం వదిలిపడేశాం. సాటి ఉద్యోగస్తుడవి నువ్వు పప్పులో కాలు వేస్తున్నావని నాకు అనుమానం వచ్చింది. నీ నిర్ణయం పూర్తిగా తెలుసుకున్నాక విషయం చెబుదాంలే కదా అని ఉదయం నువ్వు ఆఫీస్కి రాగానే నిన్ను అంత వివరంగా అడిగాను అన్నమాట.
ఇదిగో, నీకు తెలుసుంటే నాకెందుకు చెప్పలేదు ధర్మారావు అని నువ్వు ముందు ఎప్పుడైనా నన్ను అడుగుతావని మధ్యాహ్నం చెప్పాలనుకున్నాను. చెబితే నీ ఇంట్రెస్ట్ను చంపేసిన వాడిని అవుతానేమోనని నాలో నేనే తెగ మదన పడిపోయాను ఇప్పటి వరకు. చిట్ట చివరికి ప్రాణ స్నేహితుడు కుమార్తెకు అన్యాయం జరగకూడదు అన్న కృతజ్ఞతతో, కృత నిశ్చయంతో ఇప్పుడు చెప్పేశానన్నమాట. సరే, ఇప్పుడు నా మనసు హాయిగా ఉంది. ఇక నీ ఆలోచన నీది, వెళ్తాను అంటూ పైకి లేచి వెళ్ళిపోయాడు ధర్మారావు తన వీధిలోనికి. విషయం తెలుసుకొని నీరసపడిన సత్యానందరావు నీరసంగా పైకి లేచి మోపెడ్ స్టార్ట్ చేసి తన వీధిలోకి వెళ్ళిపోయాడు. మర్నాడు ఆఫీస్లో ధర్మారావుకి ఆఫీసర్ పిలుస్తున్నాడు అన్న పిలుపు వచ్చింది. లోపలికి వెళ్ళాడు ధర్మారావు. 10 నిమిషాలు, అరగంట బయటకు రాలేదు ధర్మారావు. అతను ఆఫీసర్ను ఏదో బ్రతిమలాడుతూ మాట్లాడుతున్నట్టుగా బయటకు అందరికీ అర్థమవుతుంది. ఆ చెన్నై క్యాంపు గురించి నాకు అసలు అనుభవం లేదు సార్. మీరు ఎన్ని చెప్పినా నేను వెళ్ళి ఆ డీల్ కుదుర్చుకొని రాలేను. అంత సమర్థత నాకు లేదు. అయితే ఇప్పటి పరిస్థితులను బట్టి ఆ డీల్ మనకు చాలా అవసరం కదా. ఆ డీల్ నేను చెడగొట్టుకుని వస్తే మన మేనేజ్మెంట్కి నేను అన్యాయం చేసిన వాడిని అవుతాను. పైగా ఈ మధ్య నాకు ఆరోగ్యం కూడా బాగుండడం లేదు. బీపీ, షుగర్, ఇంకా రకరకాల వ్యాధులు. కానీ అధికారుల ఉప్పు పులుసు తింటున్న విశ్వాసంతో నేను ఒక మాట చెప్పగలను సార్. ఈ డీల్ క్యాన్సిల్ అయితే అధిష్టానంలో మీరు కూడా చులకన అయిపోతారు. అందుకని మన సత్యానందరావుని పంపిస్తే మాత్రం ఖచ్చితంగా సక్సెస్ కొట్టుకుని రాగలడు. అతనికి మంచి టాకింగ్ పవర్ ఉందని మీకు తెలుసు కదా. పోయిన సంవత్సరం బొంబాయి డీల్ రాదు అనుకున్నాం, రాబట్టుకుని వచ్చాడు. మరి ఎవరిని పంపినా కూడా డీల్ క్యాన్సిల్ అయిపోవడం ఖాయం సార్. బాగా ఆలోచించండి. ఇది ప్రతిష్టాత్మకం కదా సార్ మనకి. నేను చెప్పాను అని అనకుండా మన సత్యానందరావునే ఎలాగోలా పంపండి సార్. సీనియర్ను గనుక మీకు చెప్పాను, ఏమనుకోకండి. ఉంటాను సార్. ధర్మారావు ఆఫీసర్ గారికి చెప్పాల్సినవంతా చెప్పి చేతులు దులుపుకుంటూ చెమటలు పట్టిన ముఖంతో బయటకు వచ్చేశాడు. వెంటనే సత్యానందరావుకి పిలుపు వచ్చింది. లోపలికి వెళ్లిన 10 నిమిషాల్లో సత్యానందరావు ఆఫీసర్ గారు పురమాయింపు ఖాయం చేసుకుని బయటకు వచ్చినట్టుగా వచ్చేశాడు. విషయ సేకరణ కోసం అందరూ అతడిని చుట్టుముట్టారు ధర్మారావు తప్ప. చెన్నై క్యాంప్ ఈ రోజు రాత్రికి బయలుదేరాలి. 25 రోజులు అక్కడ ఉండి తిరిగి రావాలి. ధర్మారావు తన సీట్లో కూర్చొని కళ్ళు మూసుకొని ఏదో ఆలోచిస్తున్నాడు. అలా ఆలోచిస్తూనే ఉన్నాడు. ఏదైనా ఒక సమస్యకు ముగింపు తెలిస్తే కాని హాయిగా ఉండలేని ధర్మారావు చివరికి సత్యానందరావు చెన్నై క్యాంపుకు వెళ్లడానికి ఒప్పుకున్నాడన్న విషయం అతని చెవిలో పడ్డాక కొంచెం స్మితపడ్డాడు. అది అతని మెంటాలిటీ. ఆ రాత్రికే సత్యానందరావు చెన్నై వెళ్లిపోయాడు. 25 రోజులు అలా అలా గడిచిపోయాయి. 26వ రోజున సత్యానందరావు ఆఫీస్కి వచ్చాడు మామూలుగా. అందరూ చుట్టుముట్టి ఆహ్వానించి చిన్నపాటి సన్మానం కూడా చేసి చెన్నైలో జరిగిన విషయాలన్నీ విపులంగా అడిగి తెలుసుకున్నారు. ధర్మారావు నా పేరును రికమెండ్ చేసినట్టు మొన్న ఫోన్లో చెప్పారు ఆఫీసర్ గారు. అవును, దీనంతటికీ కారణం అతనే కదా. అతనేడి ఈరోజు ఆఫీస్కి సెలవు పెట్టాడా? ఆశ్చర్యంగా కొలీగ్స్ను అడిగాడు సత్యానందరావు.
అరే నీకు తెలియదా? మాకందరికీ ఫోన్లో విషయాలు చెప్తున్నట్టే నీకు ప్రతిరోజు ఫోన్ చేస్తున్నాడేమో అనుకున్నాం. మన ధర్మారావుకు ఒక కూతురు ఉంది కదా, లత, BSc computers. మీ అమ్మాయికి పెళ్లి సంబంధాలు నువ్వు వెతుకుతున్నట్టే అతను కూడా చాలా సంవత్సరాల నుండి వాళ్ళ అమ్మాయికి కూడా పెళ్లి సంబంధాల కోసం తిరుగుతున్నాడు కదా, నీకు తెలుసు కదా? అవును, ఒకానొక సమయంలో మంచి సంబంధం దొరకటం లేదని సూసైడ్ కూడా చేసుకోబోయాడు కదా. అవునవును, ఏమైంది పాపం అతనికి? అతనికి ఏం కాలేదయ్యా బాబు, రొట్టె ముక్కలాగా చక్కగా ఉన్నాడు. నువ్వు వెళ్ళిన 2 రోజులకే వాళ్ళ అమ్మాయికి మంచి సంబంధం కుదిరిందట. నువ్వు వెళ్ళిన దగ్గర నుండి అతను సెలవులోనే ఉన్నాడు. ఆ వెంటనే కంగారుగా ఎంగేజ్మెంట్ చేసుకుని నిన్న రాత్రి ఘనంగా పెళ్లి కూడా చేసేశాడు. మేమందరం వెళ్ళాము. ఇదిగో శుభలేఖ అంటూ అందించాడు అతని కొలీగ్ రాము. గబగబా తెరిచి చూశాడు సత్యానందరావు. పెళ్లి కొడుకు పెద్దాపురం కత్తిపూడి కనకావతారం గారి అబ్బాయి. లైబ్రరీ ప్రక్కన 3 అంతస్తుల భవనం, సాఫ్ట్వేర్ ఉద్యోగం, నెలకి 4 లక్షలు, కుర్రాడు బుద్ధిమంతుడు. అవును, ఆ అబ్బాయి ధర్మారావుకి అల్లుడు ఎలా అయ్యాడు? అర్థం చేసుకోగలిగిన సత్యానందరావు కళ్ళు తిరిగి కింద పడిపోయి అక్కడున్న కుర్చీలో కూలబడ్డాడు. కాసేపటికి తేరుకున్నాడు. పెద్దాపురం సంబంధం చాలా మంచిదని తను పొగిడి పొగిడి చెప్పడంతో అతని కూతురికి ఎలాగైనా ఈ సంబంధమే పెట్టేయాలన్న దుర్బుద్ధితో ఆ సంబంధం మీద తనకు పూర్తిగా వ్యతిరేకం నూరిపోసి భయం పెట్టి తనను చెన్నై క్యాంపు వెళ్లేలా తెలివిగా చేసి ఆ సమయంలో పెద్దాపురం వాళ్ళ ఇంటికి వెళ్ళి తన మీద తన కూతురి మీద అనుమానాలు కలిగేలా నూరిపోసి ఆ సంబంధం ఖాయం చేసుకుని మర్నాడు అర్జెంటుగా ఎంగేజ్మెంట్ చేసుకుని చివరికి నిన్న రాత్రి ముహూర్తం పెట్టించి అతని కూతురికి పెళ్లి కూడా చేసేసి చంకలెగరేసుకుంటూ ఇంటి దగ్గర ఉన్నాడన్నమాట ఆ ధర్మారావు. కాదు, అతను అధర్మరావు. తన కూతురికి ఎన్నాళ్ళకి సంబంధం కుదరకపోతే మాత్రం ఇంత మోసమా, ఇన్ని అబద్ధాలా? అయినా తప్పులేదేమో, 1000 అబద్ధాలు ఆడైనా పెళ్లి చేయమన్నారు పెద్దలు. ఆ దారిని అతను నడిచాడు. పెద్దలే అలా అన్నప్పుడు అతను ఎన్ని అబద్ధాలు ఆడినా, ఎన్ని కుళ్ళు కుట్రలు చేసినా ఎంతమాత్రం తప్పు కాదు అనుకున్నాడా? తన కూతురికి క్యాంపు నుండి వచ్చిన వెంటనే కుదుర్చుకోవాలనుకున్న ఆ సంబంధాన్ని కాకిలా ఎత్తుకుపోయినా మోసం, దగ, కుళ్ళు కుట్ర కిందకు రావులే అన్న గట్టి భావన అతను పెట్టుకున్నాడేమో. ఏమో అతనికే తెలియాలి, ఆ పెద్దలకు తెలియాలి. తనలాంటి నిజాయితీ కలిగిన వాళ్ళు, అమాయకతత్వం కలిగిన వాళ్ళు తమ ఆడపిల్లలకు పెళ్లిళ్ళు చేయలేరా? హే భగవాన్, తను ఇంకా ఎన్ని సంవత్సరాలు ప్రయత్నం చేయాలో, ఇంకా ఎన్నేళ్లు ఈ నిరీక్షణ? సత్యానందరావు తన తల సహస్ర ఖండికలు అయిపోయినట్లు నిస్సత్తువుగా అయిపోయి అక్కడున్న కుర్చీ మీద కూలబడిపోయాడు. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.